ఈరోజు సోషల్ మీడియా వార్తారంగం అనేది మొత్తం ప్రపంచాన్ని శాసిస్తోంది అని కూడా చెప్పవచ్చు. రైట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చేటువంటి నీతివంతంగా సమాజ అభివృద్ధి కోసం పాటుపడేటువంటి ఛానల్స్ ఉన్నాయి. అలాగే కేవలం స్వార్థం కొరకు వాళ్ళకి ఏది అవసరం ఉందో లేదా దాని నుంచి ఏదైనా డబ్బు వస్తుందేమో అనేటువంటి భావనతో చూసేటువంటి కొన్ని ఉన్నాయి. అందుకే మంచి మీడియా, చెడు మీడియా అని చెప్పి దీంట్లో కూడా డివైడ్ కావాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు సుమన్ టీవీ అనేక రకాలైనటువంటి, కేవలం ఒక రాజకీయం అనే కాకుండా రాజకీయంతో పాటు ప్రజల యొక్క సంక్షేమానికి ఆరోగ్యం ఎలా ఉండాలి, అలాగే ప్రజలకి ఉద్యోగాలకు కావాల్సినటువంటి అవకాశం. అంటే సుమన్ టీవీ దాదాపుగా ఈ సోషల్ మీడియాలో అప్పుడు చూస్తూ ఉంటాం, రకరకాలైనటువంటి రంగాల్లో వాళ్లకు తోచిన విధంగా ఇంటర్వ్యూస్ తీసుకోవడం, ఆ ఇన్ఫర్మేషన్ ని ప్రజలకు ఇవ్వడం అనేటువంటిది. మెయిన్ గా ఈరోజు ఇన్ఫర్మేషనే ప్రపంచంలో ఒక గొప్పగా ఈరోజు ఒక మంచి అవకాశాలను కల్పిస్తోంది. ఆ విషయంగా సుమన్ టీవీ అనంతపూర్ శాఖ ఇక్కడ ప్రారంభం కావడం అంటే దాని ద్వారా ఇక్కడ లోకల్ గా ఉండేటువంటి అనేక విషయాల్ని ప్రపంచానికి తెలియజేసేటువంటి అవకాశం ఉంటుంది. సో మంచి ఉద్దేశంతో ప్రారంభమైన ఈ యొక్క టీవీ అందరికీ సేవ చేస్తూ ఇంకా అత్యున్నత శిఖరాలకు వెళ్లాల్సిందిగా ఆ భగవంతుడు వీరిని ఆశీర్వదించాలని ప్రార్థిస్తున్నాను. Thank you.
ఇక్కడ వచ్చింది మెయిన్ మెయిన్.
ఈరోజు యావత్తు సమాజం మీద మీడియా యొక్క ప్రభావం, వార్తా ఛానళ్ల ప్రభావం, సోషల్ మీడియా ప్రభావం, యూట్యూబ్ ఛానల్స్ యొక్క ప్రభావం దాదాపుగా తొంభై శాతం ఉందని చెప్పవచ్చు. గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి యొక్క సాధారణ వ్యక్తులకు కూడా భారతీయ జనతా పార్టీ కానివ్వండి, అటు వాజ్పేయి గారు, నరేంద్ర మోడీ గారు చేస్తున్నటువంటి విస్తృతమైనటువంటి అవకాశాల ద్వారా ఈరోజు ప్రతి ఒక్కరికి మొబైల్ అందుబాటులోకి వచ్చింది. ఆఖరికి చెప్పాలంటే బిచ్చగాళ్లు కూడా మొబైల్లో తమ యొక్క విషయాల్ని తెలుసుకునేటువంటి యొక్క స్థాయికి ఈరోజు మొబైల్ రంగం ఎదిగింది. దాంట్లో మీడియా ఛానల్స్ లో కూడా మంచి మీడియా, చెడు మీడియా అనేటువంటి రెండు రకాలుగా ఉంటాయి. సుమన్ టీవీ ఎంతసేపు అయినా కూడా కేవలం ఒక్క రాజకీయానికే పరిమితం కాకుండా రాజకీయంతో పాటు సామాజికంగా అనేక రకాలైనటువంటి అభివృద్ధి పనులు, రైతులకు సంబంధించి అనేక రకాల అభివృద్ధి పనులు, ఆరోగ్యానికి సంబంధించి అనేక రకాలైనటువంటిది, విజ్ఞానానికి సంబంధించి, ఉద్యోగాలకు సంబంధించి రకరకాలుగా సమాజంలో ఉన్నటువంటి మంచి వాళ్ళని ఇంటర్వ్యూ చేస్తూ వాళ్ళ ద్వారా సమాజానికి అనేక రంగాన్ని తెలియచేస్తున్నారు. రియల్ గా అంటే అప్పుడప్పుడు మేము కూడా దాన్ని చూస్తూ ఉంటాం. కొన్ని కొన్ని విషయాలు మాకు తెలియని విషయాలు కూడా రకరకాల విభిన్న కోణాల్లో, రాజకీయ రంగంలో ఉన్న అన్ని మాకు తెలియాల్సిందే అవసరం లేదు, విభిన్న కోణాల్లో రకరకాలైనటువంటి సమస్యల్ని క్రోడీకరించి సులభంగా అతి తక్కువ ఖర్చుతో ఈ రోజు మనం ఈ యొక్క మీడియాను చూసుకునేటువంటి అవకాశం కల్పిస్తున్నారు. సో సుమన్ టీవీ అనంతపురం ప్రాంతంలోకి రావడం, ఈ లోకల్ ప్రాంతంలో ఉన్నటువంటి అనేక రకాలైన అవకాశాలని యావత్తు ప్రపంచానికి తెలియజేసేటువంటి అవకాశం ఈ రోజు సుమన్ టీవీ ద్వారా ఉంది. కాబట్టి సుమన్ టీవీ ఇంకా ఉన్నత శిఖరాలకు ఎదగాలని, భగవంతుడు వారికి మంచి విషయాల్ని ఇంకా ఎక్కువగా ప్రసారం చేసే అవకాశాలు కల్పించే విధంగా ఆశీర్వదించాలని కోరుతున్నాను.
Thank you అన్న.